మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇప్పటికీ న్యాయం జరగలేనందునే సునీత పోరాటం కొనసాగుతోందని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. CBI వద్ద సాక్ష్యాలు ఉన్నా ఎందుకు న్యాయం జరగటం లేదని నిలదీశారు. తన తండ్రి రాజశేఖర రెడ్డి సిద్ధాంతాన్ని మరిచి జగన్ రాజకీయం చేస్తున్నారని షర్మిల ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంతవరకు అయితే సునీతారెడ్డి గారికి న్యాయం జరగలేదు. ఇప్పటి వరకు ఎలా పోరాటం చేసిందో ఇప్పుడు కూడా అదే పోరాటమే చేస్తుంది కదా. తను పోరాటం చేయటంలో తప్పు లేదు కదా. ఇంతవరకు న్యాయం జరగలేదు అంటే ఎందుకు జరగలేదు? సిబిఐ ఎంక్వైరీ సరిగ్గా చేయటం లేదు అని సునీతారెడ్డి అంటుంటే దాంట్లో తప్పేమైనా అంటుందా? నిజంగానే సిబిఐ అనుకుంటే ఈ పాటికి పాత్రధారులు, సూత్రధారులు అందరినీ బయట పెట్టాల్సిన అవసరం ఉంది కదా. సిబిఐకి తెంచిన ఒక ఆఫీసరే, మేం కాదు కదా అంటున్నది, ఒక ఆఫీసరే అంటున్నాడు. Avinash Reddy Google Maps location pins match అవుతున్నాయి, ఫోన్ కాన్వర్సేషన్స్, ఫోన్ నంబర్స్, వాళ్ళ ఫోన్ కాల్స్ మ్యాచ్ అవుతున్నాయి అని చెప్తున్నారు. అవినాష్ రెడ్డి గారు వాళ్ళ సంబంధించిన వాళ్ళ ఇంట్లోనే పోలీస్ ఆఫీసర్ని సహా బెదిరించారు అంటున్నారు. ఇన్ని సాక్ష్యాలు పెట్టుకొని కూడా ఇంతవరకు వాళ్ళు బయట తిరుగుతున్నారు అంటే ఏమిటి అర్థం? న్యాయం జరగలేదనే, న్యాయం జరగట్లేదనే కదా అర్థం.